నమస్కారం, CITY NEWS కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
ప్రధాని నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు పాలనలో ఆంధ్రప్రదేశ్ ప్రగతి పథంలో నడుస్తోందని బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా అన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ చేపట్టిన సారథి యాత్ర ముగింపు సభలో ఆయన మాట్లాడారు. ప్రస్తుతం సబ్కా సాథ్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ నినాదంతో ముందుకు వెళ్తున్నాం. అయోధ్యలో రామ మందిరం నిర్మించాం. ట్రిపుల్ తలాక్ ను రద్దు చేశాం. ప్రజల జీవన ప్రమాణాలు పెంచుకోవడం కోసం జీఎస్టీ సంస్కరణలతో ప్రజలకు ముందుగానే దసరా, దీపావళి తీసుకొచ్చాం. రాష్ట్రంలో జాతీయ రహదారులు అభివృద్ది చేశాం. విశాఖ, కాకినాడ, తిరుపతి స్మార్ట్ సిటీలుగా నిలుస్తున్నాయి. సాగర్మాల పేరుతో పద్నాలుగు పోర్టులు నిర్మిస్తున్నాం. పది కేంద్ర ప్రభుత్వ విద్యా సంస్థలు ఏర్పాటు చేశాం. కొత్తగా దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఇచ్చాం. రైల్వేలో అమృత్ భారత్, వందే భారత్ తెచ్చాం. విశాఖ, విజయవాడ ఓవర్కల్లు అభివృద్ది చేశామని తెలిపారు.
आप कार्यकर्ता जनता के बीच में आंध्र प्रदेश में गांव-गांव, घर-घर, हर घर ये संदेश दीजिए कि जब Y S R C P की सरकार थी तो अंधकार था। We were rushing towards death trap. It was a government of non-performance. It was a government of non-governance. It was full of corruption. और आज
మహిళలకు గౌరవం ఇవ్వడం ఆది నుంచి వస్తున్న భారత సంప్రదాయమని లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అన్నారు. దేశంలో ఆధ్యాత్మిక, సామాజిక ఉద్యమాల్లో స్త్రీలు కీలక పాత్ర పోషించారని చెప్పారు. తిరుపతిలో నిర్వహించిన జాతీయ మహిళా సాధికారత సదస్సులో ఆయన మాట్లాడారు. స్వాతంత్ర పోరాటంలోనూ మహిళలు కీలక పాత్ర పోషించారు. వారి భాగస్వామ్యం లేకుండా ఏ దేశమూ అభివృద్ది చెందలేదు. సామాజిక బంధనాలను ఛేదించుకుని మహిళలు అనేక ఉద్యమాల్లో పాల్గొన్నారు. వారి కోసం రాజ్యాంగం అనేక నిబంధనలు రూపొందించింది. మహిళా శక్తి కారణంగానే ఇవాళ ప్రపంచంలోనే భారత్ ముఖ్య దేశంగా అవతరించిందని ఆయన వెల్లడించారు.
समय के अंदर जो महिलाओं का नेतृत्व विरासत में भी रहा है और आज भी रहा है, हम इस देश के अंदर महिला सशक्तिकरण के साथ, महिलाओं के सामाजिक आर्थिक परिवर्तन के साथ हमारे दूर दराज के गांव में बैठी हर बच्ची शिक्षित हो, संस्कारित हो, उसको टेक्नोलॉजी की दुनिया की बेहतर शिक्षा मिले, यह हमारी संसदीय समितियों की चिंता है, उनकी स्वास्थ्य की चिंता है। आने वाले समय के अंदर गांव ढानी के अंदर भारत के प्रधानमंत्री जी ने कहा है हर महिला को आर्थिक सशक्तिकरण करना है और इसीलिए हम आत्मनिर्भर भारत, स्वदेशी भारत के इस अभियान को उस गांव को लेकर जाएंगे और उसके लिए हमारी महिलाएं नेतृत्व करेंगी। हमारी महिलाओं का नेतृत्व हमेशा से प्रेरक रहा है। विकास की दृष्टि से हो, सामाजिक परिवर्तन हो, आर्थिक परिवर्तन हो, आध्यात्मिक, धर्म, विज्ञान, टेक्नोलॉजी, हर क्षेत्र में प्रेरक रहा है। टेक्नोलॉजी से, विज्ञान से लेकर अंतरिक्ष से देश की प्रशासनिक सेवा हो, राज्य की प्रशासनिक सेवा हो, सीमा पर सैनिक की हो, पायलट के रूप में हो, रेल के इंजन के पायलट के रूप में हो, दुनिया का कोई।
జీవన్ హయాంలో రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీల పనులు ప్రారంభిస్తే కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటీకరణ చేయాలన్న నిర్ణయంపై మాజీ డిప్యూటీ స్పీకర్ కోన రఘుపతి ఆగ్రహం వ్యక్తం చేశారు. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. అధికారంలోకి వచ్చిన ప్రతిసారి చంద్రబాబుకి పేద, బడుగు, బలహీన వర్గాల ప్రజలు మోసం చేస్తూ వాళ్ల ఆశలపై నీళ్లు చల్లుతూనే ఉన్నాడని మండిపడ్డారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల విషయంలో చంద్రబాబు మంత్రులు చెబుతున్న అబద్దాలను క్షేత్రస్థాయిలో పరిశీలించి ప్రజలు, మేధావులు వాస్తవాలు తెలుసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
ఒక దిక్సూచిగా ఉన్నటువంటి దాన్ని పేదవాడికి అందించాల్సినటువంటి విద్య, వైద్యం ఒక సామాజిక బాధ్యత అనేటువంటి విషయాన్ని ఎప్పటికప్పుడు చంద్రబాబు నాయుడు గారు చాలా సక్సెస్ఫుల్గా పక్కదోవ పట్టిస్తూ ఉంటారు. ఇది ఏదో ఈరోజు ఆయన చేసేటువంటి ఆలోచన కాదు. ఆయన ఎప్పుడు ఆయన మనసులోంచి వచ్చినా కూడా ఆ రోజు యూజర్ ఛార్జెస్ అని చెప్పి గవర్నమెంట్ హాస్పిటల్స్లో పెట్టి పేదవాడి దగ్గర కూడా ముక్కుపిండి వసూలు చేద్దాం అనేటువంటి ఆలోచన తప్పించి ఏ రోజు కూడా పేదవాడికి మనం విద్యను అందించాలి, నాణ్యమైనటువంటి విద్యను అందించాలి అనేటువంటి పదకొండు కాలేజీలు ఉంటే మనం ఆరోగ్యశ్రీ కింద, సీఎం రిలీఫ్ ఫండ్ కింద మనం ఖర్చు పెడతా ఉన్నాం. మరి ఆ దాంతో పోల్చుకుంటే ఈరోజు మనం చూసాం కరోనా లాంటి ఈ సమయం దాటడానికి ఎంత కష్టపడ్డాం. సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అన్నీ కూడా మరి హైదరాబాద్లో ఉండిపోయాయి. మన పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకుంటేనే భయం వేసేటువంటి పరిస్థితి. ఆ పరిస్థితిలో మనం ఈరోజు ప్రజలకి ధైర్యాన్ని ఇవ్వడానికి మీరు చెన్నై పోండి అని చెప్పి చెన్నై తమిళనాడు వాళ్ళతో మాట్లాడాం. అక్కడ కూడా ఆరోగ్యశ్రీ ఇంప్లిమెంట్ చేసే విధంగా ఆరోగ్యశ్రీ కింద మనం సపోర్ట్ చేసాం. లేదు కర్ణాటక వెళ్ళి బెంగళూరులో చేయించుకుంటాం అంటే అక్కడ కూడా సపోర్ట్ చేసాం. అయినా సరే చాలదు, ఇది మనకంటూ మనం తయారు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక చక్కటి అవకాశాన్ని ఇచ్చింది, దాన్ని ఇప్పుడు అంది అందిపుచ్చుకోకపోతే ఇంకెప్పుడు అందిపుచ్చుకుంటాం అని చెప్పి మరి పదిహేడు మెడికల్ కాలేజీలని ఆయన ఒకసారి తీసుకుని వచ్చారు. మీరందరూ కూడా దయచేసి ఇంకా ప్రజల్లోకి ఇదేదో ఒక మెడికల్ కాలేజ్ లాగా వాళ్ళు చదువుకునేటువంటి పిల్లలు ఉంటే ఆ చదువు వరకే, మా పిల్లలు ఆ అంత చదువు చదవరను, లేకపోతే ఆ కాలేజీ వరకే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ కాన్సెప్ట్లో ఈ కాన్సెప్ట్లో ఇది టీచింగ్ హాస్పిటల్. ఈ టీచింగ్ హాస్పిటల్ కింద ఐదు వందల పడకల హాస్పిటల్, పెద్ద ఆసుపత్రి అక్కడే, మెడికల్ కాలేజ్ అక్కడే, నర్సింగ్ కాలేజ్ అక్కడే, పారామెడికల్ కాలేజ్ అక్కడే, అన్నీ కూడా ఒక గొడుగు కిందకి తీసుకుని వచ్చి బ్రహ్మాండమైనటువంటి విద్యని, వైద్యాన్ని అందించేటువంటి ఒక అద్భుత ప్రక్రియకి శ్రీకారం చుడితే మనం జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా మెచ్చుకోకుండా ఉంటాం? తప్పుదోవ పట్టించి తప్పుడు రాతలు రాసి మాకు మీడియా ఉంది కదా అని మీడియాలో ఇష్టం వచ్చినట్టుగా ప్రచారం చేస్తే అందరం కూడా ఒక ఈనాడుని చూసి ఆ ఈనాడు చాలా బ్యాలెన్స్డ్గా రాస్తుందని ఆ ఈనాడు వ్యామోహంలో పడిపోయి రాసినదంతా గుడ్డిగా నమ్మి మోసపోతున్నటువంటి పరిస్థితి చూస్తే చాలా ఆశ్చర్యం వస్తుంది, బాధ కలుగుతుంది. కొంతమంది బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఆ ఏమవుతుంది ప్రైవేట్ సెక్టర్లో వస్తేనటువంటి మాట కొంతమంది మాట్లాడితే ఏమవుతుంది మీకు తెలియదా?
రాష్ట్రంలో ఎమ్మెల్యేల దౌర్జన్యాలు పరాకాష్ఠకు చేరాయని వైఎస్ఆర్సీపీ నేత టీజీఆర్ సుధాకర్ బాబు మండిపడ్డారు. ఆదివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ శ్రేణులపై అక్రమ కేసులు బనాయిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కూటమి పాలనలో దళితులపై దారుణంగా దాడులు జరుగుతున్నాయి. కృష్ణా జిల్లాలో ఓఆర్ఎంపీపై జనసేన నేతలు దాడి చేశారని సుధాకర్ బాబు నిప్పులు చెరిగారు. గతంలో వైఎస్ జగన్ పట్ల లోకేష్, పవన్ అసభ్యంగా మాట్లాడారు. వైఎస్ జగన్ పట్ల అసభ్యంగా మాట్లాడిన లోకేష్, పవన్ పై ఎందుకు చర్యలు తీసుకోలేదు? వైఎస్ జగన్ ప్రశ్నలకు సమాధానం చెప్పే ధైర్యం కూటమి నేతలకు ఉందా అంటూ సుధాకర్ బాబు నిలదీశారు.
అంటే ఓ ఇద్దరు తన్నుకుంటుంటే ఈయనకు ఆనందం, ఓ కులం మీదకి ఇంకో కులం వెళితే బాబు గారికి ఆనందం, ఒక ప్రాంతం వాళ్ళు ఇంకో ప్రాంతం మీద రెచ్చిపోతే బాబు గారికి ఆనందం. ఎందుకంటే వారి తప్పులన్నీ జనం మర్చిపోవాలి, వారి యొక్క అసమర్థ పాలన గురించి జనం చర్చించుకోకూడదు. ఎప్పుడు కూడా అల్లర్లు అలజడులు ఉన్నాయనుకోండి, ఆ అల్లర్లు అలజడి గురించి కాపీ టీ స్టాల్ దగ్గర, ఆటోలో ప్రయాణించేప్పుడు, బస్ స్టాపుల దగ్గర జనం మాట్లాడుకుంటున్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇస్తాన్న హామీల గురించి ఎవరు మాట్లాడతారు? సో అది మరుగున పడాలి కాబట్టి ఎప్పుడు ఇద్దరు తన్నుకుంటుండాలి రాష్ట్రంలో. అది వారి యొక్క స్థూల ఉద్దేశం. ఎమ్మెల్యేల దౌర్జన్యాలు పరాకాష్ఠ చేరి ఆయా నియోజకవర్గాల్లో బలమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద తప్పుడు కేసులు బనాయించి వాళ్ళని మానసికంగా ఇబ్బంది పాలు చేసి వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీయాలనే కుటిల రాజకీయానికి మీరు ఈ పర్యాయం పూర్తిగా సిగ్గు లేకుండా చేస్తున్నారు. ఏ మాత్రం భయపడటం లేదు. ప్రజాస్వామ్యంలో మీ నుంచి ఎంతో కొంత కొంతమంది న్యూట్రల్గా మీ పార్టీ వాడు మీకుంటాడు, మా పార్టీ వాడు మాకుంటాడు, మా వాడు ఎట్టి పరిస్థితుల్లో నీ దగ్గరకు రాడు, నీ వాడు కూడా సరైన వాడు అయితే మా దగ్గరకు రాడు. కానీ మధ్యలో కొంతమంది న్యాయ నిర్ణేతల్లాగా ఏ పార్టీకి సంబంధం లేని రాష్ట్రంలోని ఓ పది పదిహేను పన్నెండు శాతం మంది ప్రజలు ఉంటారు, వారు గమనిస్తుంటారు. వారిని అభూత కల్పనలతో మాయ చేయటానికి నువ్వు నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటావు. ఒక నువ్వు ఒక క్లీన్ ముఖ్యమంత్రిగా ముద్ర వేసుకునే కార్యక్రమం చేస్తావు. పై పరిపాలనా వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తూనే ఎదుటి పార్టీ వాళ్ళను మాట్లాడనీయకుండా భయప్రాంతులు చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇంక ఎస్పీలు ఏం చేస్తారు? అసలు మీరు మీరు చేసే క్రైమ్లో ఈ రాష్ట్రంలో ఇది స్థూలమైన స్థిరమైన చర్చ జరగాలి. టీవీ డిబేట్లు చూద్దామంటే మెజార్టీ టీవీ డిబేట్లు తెలుగుదేశం పార్టీ అనుకూలమైన డిబేట్లు జరుగుతుంటాయి.
టీవీ డిబేట్ పెట్టారంటే ఆ రోజు ఎజెండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిత్వ హననం చేయటం ఎలా, ఇంక వేరే ఎజెండాలు ఏముండవు.
గుంటూరు జిల్లా నూతన ఎస్పీగా వకుల్ జిందాల్ ఆదివారం బాధ్యతలు స్వీకరించారు. ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఐపీఎస్ల బదిలీలలో భాగంగా గుంటూరు జిల్లా ఎస్పీగా ఆయన నియమితులయ్యారు. ఇందులో భాగంగా ఆదివారం ఉదయం నూతన ఎస్పీగా వకుల్ జిందాల్ బాధ్యతలు స్వీకరించారు. నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఎస్పీకి జిల్లాలోని పలువురు పోలీస్ అధికారులు, సిబ్బంది మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నూతన ఎస్పీ వకుల్ జిందాల్ మీడియాతో మాట్లాడారు. జిల్లాలో రౌడీయిజాన్ని అణచివేయడమే లక్ష్యంగా పనిచేస్తామని స్పష్టం చేశారు. మహిళల రక్షణకు అధిక ప్రాధాన్యత ఇస్తామన్నారు. రాష్ట్రంలోకెల్లా గుంటూరు జిల్లా అత్యంత ప్రాముఖ్యమైందని చెప్పారు. గుంటూరు జిల్లాలో ఎస్పీగా పనిచేసేందుకు అవకాశం కల్పించిన సీఎం చంద్రబాబు కృతజ్ఞతలు తెలిపారు. ప్రభుత్వం ఆశించిన మేరకు తాము విధులు నిర్వహిస్తామని పేర్కొన్నారు. ప్రజలకు నిత్యం అందుబాటులో ఉండి వారి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని నూతన ఎస్పీ వకుల్ జిందాల్ వెల్లడించారు.
నేను Vakul Jindal, two thousand sixteen batch I P S ఆఫీసర్ని. ఈరోజు గుంటూరు ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మన రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా సీఎం గారు చాలా నమ్మకంతో గుంటూరులో నాకు పోస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళకి నేను ధన్యవాదాలు ఇస్తున్నాను. సో గుంటూరు జిల్లా అనేది చాలా ఇంపార్టెంట్, చాలా రాజధాని ప్రాంతం ఉండడం వల్ల చాలా సెన్సిటివ్ జిల్లా. సో ఈ జిల్లాలో నా ప్రయారిటీస్ రౌడిజం కంట్రోల్ చేయడము, మహిళల మీద నేరాలు, అదేవిధంగా డ్రగ్స్, అన్ని దాని మీద మెయిన్గా ఫోకస్ చేసి పని చేయడం జరుగుతుంది. సో ప్రజలకి ఎప్పుడు కూడా twenty four by seven police యంత్రాంగము అందుబాటులో ఉండే విధంగా మేము చర్యలు తీసుకుంటాము. అదేవిధంగా సిబ్బంది సంక్షేమానికి కూడా పెద్దపీట వేయడం జరుగుతుంది. సో గుంటూరు జిల్లాలో ఉన్న అందరూ పోలీస్ ఆఫీసర్స్తో కలిసి ఒక టీం వర్క్ చేసి ప్రజలకి మంచి పోలీసింగ్ ఇచ్చేటట్టు మేము పని చేయడానికి ప్రయత్నిస్తాము. సో అదేవిధంగా మీడియా వాళ్ళకి కూడా మీ సపోర్ట్ కూడా మాకు చాలా అవసరం ఉంటుంది. సో మేము చేసే పనులు ప్రజల వరకు తీసుకెళ్ళడానికి కూడా మీ సహకారం కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈరోజు గుంటూరు ఎస్పీగా ఛార్జ్ తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది. Thank
Guntur బ్రాడీపేటలోని South India shopping mall Dasara వివాహాది శుభకార్యాలకు అవసరమైన వస్త్రాలపై ఆఫర్లు ప్రవేశపెట్టింది. ప్రతి రెండు వేల రూపాయల కొనుగోలుపై బహుమతులు ఇవ్వడం జరుగుతుందని షోరూం మేనేజర్ బాలాజీ తెలిపారు. తాము అందిస్తున్న అద్భుతమైన ఆఫర్లను నగరవాసులు సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
మీరు ఆ చీరకి అసలు మీరు ఆ బోర్డర్ తీసేసి మామూలుగా ప్లెయిన్ మెటీరియల్ మీద వర్క్ చేయించుకో. నేను ఈ పక్క భుజం మీద పెడతాను.
గుంటూరు నగర ప్రజలకి మంచి శుభవార్త. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ వారు ఈ దసరాకి, వెడ్డింగ్ సీజన్కి మంచి ఆఫర్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తుందండి. కాబట్టి ప్రతి గుంటూరు ప్రతి ప్రజలందరూ కూడా ఈ ఆఫర్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఏంటంటే ప్రతి రెండు వేల రూపాయలు పర్చేసింగ్ పై గిఫ్ట్ ఐటమ్స్ అనేది మొదలు పెట్టామండి. అలాగే ప్రతి నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయల శారీ ఒకటి కొంటే పట్టు శారీ, దానికి నలభై ఐదు రూపాయల శారీ ఒకటి ఫ్రీగా వస్తుందండి. అంటే రెండో శారీ దగ్గరికి వచ్చేటప్పటికి నా నలభై ఐదు రూపాయలు వాల్యూ సేమ్ అదే నాలుగు వేల మూడు వందల తొంభై ఐదు రెండో శారీ దగ్గరికి వచ్చేప్పటికి నలభై ఐదు రూపాయలు వస్తుందండి. కాబట్టి అలాగే నాలుగు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల శారీ కొంటే ఒక మిక్సీ ఫ్రీ వస్తుంది సార్. త్రీ జార్ మిక్సీ అనేది ఫ్రీ వస్తుంది. ఈ అవకాశాన్ని గుంటూరు ప్రజలందరూ ఉపయోగించుకోవాలి, వినియోగించుకోవాల్సిందిగా ప్రజలందరూ, గుంటూరు ప్రజలందరూ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ బ్రాడీపేటకి విచ్చేయవలసిందిగా, ఈ ఆఫర్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నామండి. సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గర నుంచి మీకు కోరుకుంటున్నాం.
గుంటూరు జిల్లా టవర్ సెంటర్లోని R S brothers Dasara blockbuster sale ప్రవేశపెట్టింది. దసరా నవరాత్రుల సందర్భంగా కస్టమర్లకు అవకాశాన్ని అందిస్తోంది. రెండు వేల రూపాయల వస్త్రాల కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్ ఇస్తున్నారు. అన్ని రకాల వస్త్రాలు, చీరలపై వన్ ప్లస్ వన్ ఆఫర్, పదిహేను వందల రూపాయలకే మూడు షర్ట్స్ లేదా ప్యాంట్లు తీసుకోవచ్చని షోరూమ్ మేనేజర్ సతీష్ కుమార్ తెలిపారు. చిన్నపిల్లల వస్త్రాలపై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందని అన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు.
దసరాను పురస్కరించుకుని అద్భుతమైన ఆఫర్లతో లాలాపేటలోని సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఆహ్వానం పలుకుతోంది. ప్రతి రెండు వేల రూపాయల కొనుగోలుపై విలువైన బహుమతి అందించడం జరుగుతుందని షోరూం మేనేజర్ గుంటుపల్లి సాంబశివరావు తెలిపారు. ఫ్యాన్సీ, బెనారస్ పట్టు చీరలు ప్రత్యేక కౌంటర్ల ద్వారా ఇవ్వడం జరుగుతుందన్నారు. రెడీమేడ్ సెక్షన్ లో కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లు ఉన్నాయని చెప్పారు. సౌత్ ఇండియా కస్టమర్లు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
ఇవ్వమంటావమ్మా?
స్పీకర్ పెట్టుకొని.
ఆ, నచ్చింది. రేటు కొద్దిగా తీసుకుని ఓకే అంటే తీసేసుకుంటారు.
వెళ్తే థర్డ్కి వెళ్ళాలి, ఫోర్త్కి ఏం పని ఆయనకి నాకు అర్థం కాదు.
ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం సర్వసభ్య సమావేశం ఆదివారం గుంటూరులో జరిగింది. ఈ సందర్భంగా సుగాలి బంజారా వర్గాలు ఎదుర్కొంటున్న సమస్యలపై సుదీర్ఘంగా చర్చించారు. అదేవిధంగా రాష్ట్ర కార్యవర్గానికి నూతన కమిటీని ఏర్పాటు చేశారు. ఇందులో గుంటూరుకు చెందిన రాంబాబు నాయక్ కు రాష్ట్ర కమిటీలో కీలక బాధ్యతలు అప్పగించారు. ఈ సందర్భంగా టీటీ నాయక్ రాంబాబు నాయక్ మీడియాతో మాట్లాడారు. గిరిజన తండాల అభివృద్ది కోసం కృషి చేస్తామని చెప్పారు. ఉద్యోగుల పదోన్నతుల విషయంలో అన్యాయం జరగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు. జనాభా ప్రాతిపదికన తమకు ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలతో పాటు నామినేట్ పదవులు కేటాయించాలని డిమాండ్ చేశారు.
విఘ్నోపశాంతయే అగజానన ఆనన పద్మార్థం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానా ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
Thank you sir.
ధన్యవాదాలు.
ఇది రాష్ట్రానికంతా ట్రెజరు ట్రెజరు
రవి రవి
తర్వాత working president S K Balanayak, Lalya Naik. ప్రకటించదు the post మాత్రమే కిదేచ సే ప్రతి జిల్లాన ప్రాతినిధ్యం కళా కాలేజీ ఎత్కల.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, సైలెన్స్ ప్లీజ్. కొద్దిగా కన్ఫ్యూజ్ చేయొచ్చు, ప్రొసీజర్ కొనివు.
జాతికి ఒక సంస్థ ఉంది, అఖిల భారత సంస్థ, దాన్ని ఏఐబిఎస్ఎస్ అంటారు. అంటే ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం. అది తాండాల దగ్గర నుంచి, జిల్లాల దగ్గర నుంచి, స్టేట్ దగ్గర నుంచి భారతదేశ స్థాయిలో కూడా ఒక ఆర్గనైజేషను, దానికి ఒక స్ట్రక్చర్, ప్రతి దానికి ఒక ఆర్గనైజింగ్ కమిటీ, ఒక ప్రెసిడెంట్, సెక్రటరీ లాగా ఉంటారు. ఈ జాతి బాగోగుల కోసం, ఈ ఈ జాతి ఉన్నతి కోసం, అభివృద్ధి కోసం జాతికి ఒక రిప్రజెంటేటివ్గా ఈ ఆర్గనైజేషన్ పనిచేస్తుంది, ఈ ఏఐబిఎస్ఎస్ అన్నది.
ఈరోజు ఇక్కడికి రావటానికి కారణం ఏంటంటే, మొదటిది ఈ రాష్ట్ర స్థాయి జిల్లా స్థాయిలలో ఏఐబిఎస్ఎస్ మెంబర్షిప్స్ని మెంబర్స్ని ఎన్నుకోవటం. రెండు, అఖిల భారత స్థాయిలో నేషనల్ ప్రెసిడెంట్ టిసి రాఠోడ్ గారు వచ్చారు. ఆయన మొట్టమొదటిసారి మన రాష్ట్రానికి వస్తున్నప్పుడు వారిని వారిని పరిచయం చేసి ఇక్కడున్న పరిస్థితులు ఆయనకు వివరించడానికి రెండవది. మూడవది చాలా ముఖ్యమైన విషయం, ఈ జాతికి ఇక్కడ ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలను గురించి ప్రభుత్వం నోటీస్.
ఆ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈరోజు ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశమునకు మరి వివిధ జిల్లాల నుంచి మరి జిల్లా నాయకులు, అలాగే జిల్లా సెక్రటరీలు, జిల్లా జనరల్ సెక్రటరీలు, మరి అలాగే రాష్ట్ర నాయకులు, అలాగే జాతీయ నాయకులు, అలాగే మా నేషనల్ ప్రెసిడెంట్ గారు కూడా వచ్చారు. మరి ఈరోజు మేము నూతన కమిటీని ఏర్పాటు చేసుకోబోతున్నాం. ఆ నూతన కమిటీని ఏర్పాటు చేసుకొని తర్వాత మా బంజారాలకి జరుగుతున్న మరి విద్య వైద్యంలో అన్యాయాల గురించి కానీ, మరి రోడ్ల సమస్యల గురించి కానీ, ఎస్పెషల్లీ ఏంటంటే బంజారాలు సుగాలీలు ఐదు లక్షల మంది ఉన్నారు. మరి ఎటువంటి మాకు పొలిటికల్ ప్రాధాన్యత అనేది లేదు. మరి మా కమ్యూనిటీలో ఎటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ చైర్మన్ పదవులు కూడా లేవు. మేము వాటి గురించి కూడా మరి రానున్న కాలంలో గట్టిగా మా గళం వినిపించి పోరాడాలనుకుంటున్నాము. అలాగే తండాల్లో రోడ్ల సమస్యలు చాలా విపరీతంగా ఉన్నాయి. మరి విద్యపరమైన సమస్యలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. తండాల్లో ఇప్పుడు ప్రజెంట్ మంచి వాటర్ కూడా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.